ప్రభు దినంలో ప్రభా, నీ సన్నిధిలో ఒకరిద్దరు ముగ్గురు నీ నామం పేరిట ఎక్కడ కూడి ఉందో అక్కడ నేను ఉంటాను వాగ్దానం చేసిన దేవుడా, నీకు వందనాలు, వందనాలయ్యా. ఈ ప్రభు దినంలో ప్రభా, నీ సన్నిధిలో మేము మోకరించి ప్రార్థన చేస్తుండగా ప్రభా, నీ కృపాదయ నింపు ప్రభా, ఆశీర్వదించండి, బలపరచండి, స్థిరపరచండి. మీరే మాకు తోడుగా నీడగా నడిపించమని, ఆదరణకర్తగా ఉండి అద్భుత కార్యం చేయమని, బలహీన సమయంలో బలపరిచి ప్రభా, మాకు కావాల్సినటువంటి ఆరోగ్యము, ఆత్మ బలమును, నాయన ఆర్థికమును, సర్వము మీరే మాకు తోడుగా నడిపించమని, నిత్యుడగు తండ్రిగా, సమాధానకర్తగా, ప్రభురాజుగా నిన్నే స్తుతించి ఆరాధించి ఘనపరుస్తుండగా నీ మహిమ నింపబడును గాక, కృప నింపబడును గాక, దీవెన నింపబడును గాక, ఆశీర్వాదం నింపబడును గాక, సకలం యేసుక్రీస్తు పేరిట కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునట్లు దేవుని యొక్క మాట మనము చదువుకుందాం. దేవుని యందు భయభక్తులతో మనము చదువుదాం. దేవుని మాట ఏం చెప్తుందంటే, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. చూడండి, దేవుని మాట అంటే ఎవడైనను, నువ్వు కాదు, నేను కాదు, ఎవరైనా కానీ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనలో జీవించకపోతే, ఆయన ఆరాధించకపోతే, ఆయన మహింపరచకపోతే, ఆయనతో ఉండి సహాయం లేకపోతే మనం ఏమైపోతామంట? మనను ఎందుకు పనికిరానటువంటి ఆ యొక్క ఒక పనిముట్టుగా మనల్ని దూరపరుస్తాడు ఆయన. దూరపరిచేది కాకుండా మనము ఆయనకి విరోధమైపోతాం. కాబట్టి మనం ఏం చేయాలా? దేవుని యందు భయభక్తులు, ఇక్కడ ఏమంటున్నాడు? నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచుందును. తీగ ద్రాక్షవల్లి నిలిచి ఉండని ప్రకారము తనను తానే ఎలాగూ దేవుని యొక్క కృప చేత నింపబడినటువంటి ఆ తీగ, ద్రాక్ష తీగ ఏ విధంగా ప్రభా నశించిపోతుందో ఆ విధంగా ప్రభా మనం కూడా నశించిపోవును. కాబట్టి ఆ ద్రాక్ష చెట్టుకు తీగ అంటకట్టబడినట్టు తీగ ఫలించాలా, అభివృద్ధి పొందాలి. కాబట్టి మనము ప్రార్థనలో దేవుని యొక్క సన్నిధిలో మనం ఎట్లు ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనం ఫలింపజేస్తాడు, ఆశించే బలప స్థిరపడతాడు. కాబట్టి మనము ఆయన యందు భయభక్తులతో నిలిపి, ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారిపోయి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో, అవును, అది మనం నశించిపోతాం. కాబట్టి మనం ఏం చేయాలా? శరీర క్రియలన్నీ ఆయన, శరీర క్రియలన్నీలో ఆయన నశింపజేస్తాడు. ఆత్మ వరములతో అభిషేకిస్తాడు. ఎండిన ఎముకలను తిరిగి జీవింపజేస్తాడు. బలహీన సమయంలో బలపరుస్తాడు. కాబట్టి మనము దేవుని యొక్క సన్నిధిలో ఒక పనిముట్టుగా ఉన్నప్పుడు మనం ఏమైపోతాము? మన శరీర క్రియలన్నీ ఏమైపోతుంది? నశించిపోయి దేవుని కొరకే వాడబడతాం. దేవుని యొక్క శరీరంగా మార్చబడతాము. దేవుని యొక్క కృపతో నింపబడతాము. అదేవిధంగా ఆత్మీయ వరాలు, మన వరాలు, మన హృదయంలో ఉన్న ప్రతి ఒక్క అది దేవుడు ఏం చేస్తాడు? ఆత్మీయ వరాలు మన మీద కుమ్మరించడానికి ఆయన ఆత్మ బలం మనకు దయచేస్తాడు.
శక్తిని ఇస్తాడు, ఆరోగ్యం దేవుడు. కాబట్టి మనము మన యొక్క శరీరంలో ప్రతి ఒక్క అంగము ఎండిపోవచ్చు, కానీ ఎండిన ఎముకలంతా కూడా ఆయన ఏం చేస్తాడు? తిరిగి జీవింపజేస్తాడు.
ఆమేన్.
ఎండిన ఎముకలను, నశించిపోయిన ఎముకలను, ఎందుకు పనికిరాని ఎముకలు కూడా అదే కదా, నీ యొక్క శరీరము, నీ యొక్క ఆత్మ, నీ యొక్క అన్నింటినీ మనము ఆయన సన్నిధిలో మొరపెట్టినప్పుడు, ఆయన యొక్క సన్నిధిలో మనం పనిముట్టు వాడినప్పుడు అనేక జీవం గల తండ్రిగా ఆయన మనల్ని బలపరుస్తాడు. బలహీన సమయంలో మనం ఎప్పుడు బలవంతులుగా ఉన్నప్పుడు కాదు, బలహీనం వచ్చినప్పుడు, కష్టములు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు, అనారోగ్యత వచ్చినప్పుడు, అనేక శ్రమలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాడు? ఆయన మొరపెట్టిన ఆయన బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, సంతోషం, సమాధానం ఇస్తాడు. కాబట్టి దేవుడు పొట్టి జక్కయ్య ఏం చేసినాడు? ఆయన అనేక విధాలుగా దేవునికి విరోధమైన కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. ఆయన ఏం చేసేది? అనేకులకు దేవునికి విరోధమైన కార్యం చేస్తూ అనేకుల దగ్గర వడ్డీ వ్యాపారం చేసేది ఆయన. ఆయన పొట్టి జక్కయ్య ఏం చేసినాడు? ఆయన ఒకరోజు ఆ యొక్క ప్రాంతంలో ఉండగా అక్కడ యేసు ప్రభు ఏం చేస్తాడు? యెరికో పట్టణం దగ్గర వచ్చేటప్పుడు ఈ యొక్క పొట్టి జక్కయ్య ఏం చేస్తాడు? ఆ యేసు ప్రభు ఎవరని చూడాలని ఆశపడి ఏం చేస్తాడు? ఆయన వచ్చే దారిలో పోతాడు. కానీ జక్కయ్య పొట్టివాడు కాబట్టి చూడలేడు, ఆయన్ని చూడలేడు. ఎందుకు చూడలేడు అంటే పొట్టివాడు, అనేకులు యేసు ప్రభు వస్తాడు, అనేకులు చుట్టూ అనేక వేల మంది ఉంటారు కాబట్టి ఆయన్ని చూడలేరు. కాబట్టి ఈయన ఏం చేస్తాడు? ఒక ఆలోచన. పొట్టోళ్ళకి మంచి జ్ఞానం ఉంటుందంట, మంచి తెలివి ఉంటుందంట పొట్టోళ్ళకి. కాబట్టి ఏం చేసినా ఆ పొట్టోడికి ఏమొచ్చి ఒక ఆలోచన వచ్చి, ఒరే ఒరే, మనం యేసు ప్రభు వస్తున్నాడు కదా, మనం ఒక చెట్టు ఎక్కి పైన కూర్చుంటామని ఆ చెట్టు ఎక్కి అక్కడ కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు యేసు ప్రభు దారిలో పోతా ఉంటాడు. పోతా ఉన్నప్పుడు యేసు ప్రభు అయింది. యేసు ప్రభుకు తెలుసు కదా, దేవుడు కదా, ఆయనే సృష్టికర్త ఆయన. నువ్వు నేను ఏ పని చేసినా, ఎవరికి లోబడినా, ఎవరికి ఏం చేసినా, ఏ తప్పు చేసినా, ఒప్పు చేసినా, మంచి అయినా ఆయనకు తెలుసు. కాబట్టి ఆ యొక్క పొట్టి జక్కయ్య చెట్టు పైన ఉండేటప్పుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు ఏం చేస్తాడు? పైన చూస్తాడు. జక్కయ్య దిగిరా, దిగిరా, నేను మీ ఇంట్లో ఈరోజు ఉండాలి, నేను మీ ఇంట్లో ఉండేం చేయాలా? నీ యొక్క దేవుని యొక్క మాటలు నీకు చెప్పాలి, రా దిగిరా అంటాడు. అప్పుడు పొట్టి జక్కయ్య దిగి వచ్చి ఏం చేస్తాడు? వస్తాను ఆయన ఏం చేస్తాడు? యేసు ప్రభు చూస్తాను ఏమైపోయినాడు? ఆయన మనసు మారిపోయింది, ఆయన హృదయం మారిపోయింది, ఆయన తప్పులంతా బయట వచ్చేసింది. ఏం చెప్తున్నాడు? అయ్యా, నేను ఎవరి దగ్గర అన్యాయంగా డబ్బు తీసుకుంటే వారికి నాలుగొంతులు తిరిగి ఇచ్చేస్తాను, నా ఆస్తిలో సగము పేదలకు ఇస్తానని మనస్తాపడుతున్నాడు. ఆ విధంగా అక్కడ దేవుని చూస్తానే వచ్చింది. కాబట్టి నువ్వు నేను కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నీ హృదయాన్ని దేవుడు పరిశీలిస్తాడు. నీ యొక్క సన్నిధి, నువ్వు దేవుని సన్నిధిలో ఎట్టుండవని ఆయనకు తెలిసిపోతుంది. కాబట్టి ఆయన ఏం చెప్తాడు? నీ యొక్క హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు కాబట్టి హృదయంలో పరిశీలించి ఆయన ఏం చెప్తాడు? అయ్యా, నువ్వు ఈ తప్పు చేస్తా ఉన్నావు, మానుకో. ఈ యొక్క పరిస్థితుల్లో నువ్వు నా సన్నిధికి వచ్చినావు కాబట్టి నేను నీకు జ్ఞానం ఇస్తాను, సంతోషం ఇస్తాను, సమాధానం ఇస్తాను, నీకు ఆర్థికం ఇస్తాను, ఆరోగ్యం అన్నీ చేస్తాను, కాబట్టి నువ్వు సోలిపోబాకని అప్పుడు అక్కడ పొట్టి జక్కయ్యని అప్పుడు ధైర్యం ఇచ్చి, ఈ రోజు నుంచి పొట్టి జక్కయ్యని, అయ్యా నువ్వు నా కుమారుడు అని ఆయన అక్కడ బలపరిచి స్థిరపరిచినప్పుడు ఎందుకు ఆ విధంగా చేసినాడు? పొట్టి జక్కయ్య దిగొస్తానే ఆయన చేసిన తప్పులన్నీ ఒప్పుకున్నాడు, మారు మనసు పొందాడు. ఇక మీద తప్పు చేయనని ప్రభా మారు మనసు పొందినాడు. కాబట్టి అక్కడ ఏమైపోయింది? దేవుడు ఆయన్ని పరిశీలించి ఆయన్ని తన కుమారుడుగా ఏకీకరించినాడు. అదేవిధంగా నువ్వు కూడా నేనేం చేయాలా? మన తప్పులు దేవుని సన్నిధి చెప్పు, తప్పులు చెప్పి ఒప్పుకుంటూ తిరిగి చేయకూడదు. చేయకుండా ఉన్నప్పుడు నువ్వేం చేస్తావో దేవుని కుమారుడుగా కుమార్తెగా తీర్చేది దేవుడు నిన్ను ఆశీర్వదపరిచి స్థిరపరుస్తాడు. ఈ విధమైనటువంటి గొప్ప భాగ్యం మనం పొందుకుంటాము. ఈ యొక్క దీన ప్రార్థన దేవుడు మన దీవించి ఆశలు కలిగిన కట్టానికి బలపరుచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.